Praise the Lord. Welcome to Nadavadi channel. మనం ఆల్రెడీ 3 ఎపిసోడ్లు చేశాము జారత్వం కొరకు. ఈరోజు మరొక విషయం తెలుసుకుందాం. నిజానికి జారత్వము కామకత్వము, జారత్వము వ్యభిచారము, జారత్వము పోకిరితనం. దీనిని మనము దూరంగా ఉండాలి అంటే అది మనల్ని మరలు కొలుపుతుంది కనుక ఖచ్చితంగా దానిని నియంత్రించడానికి మనము ఆజ్ఞల్ని కట్టుబాటుగా తీసుకున్నప్పుడు ఆ మరలు కొలుపుతున్న పాపంలో పడకుండా జాగ్రత్త పడతాం. అయితే జారత్వానికి ఉన్న లాలన, జారత్వానికి ఉన్న మాటలు, వైఖరి మనల్ని ఖచ్చితంగా తన బుట్టలో వేసుకునే ఒక స్త్రీతత్వం లాగా నేర్చుకున్నాము. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాటిని మరలు కొల్పకుండా ఉండడానికి పరిశుద్ధాత్ముడు మొదటి కొరింథీ 10:9లో చూసినట్లయితే, అటువలే వారి వలె మనం వ్యభిచరింపక యుందుము, వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినమందే 20,000 మంది కూలిరి. మౌన మనము ప్రభువును శోధింపక యుందుము, వారిలో కొందరు శోధించి సర్పము వలన నశించారు. చాలామంది సనుక్కొని దేవుని యొక్క కోపానికి సంహరించబడ్డారంట. అయితే దేవుడు వారికి సహవాసం ఇచ్చాడు. ఒక నిబంధన బిడ్డలుగా జీవం కలిగిన దేవుడు ద్వారా నడపబడుతున్న ఇజ్రాయేలీయులు మరి దేవునికి వ్యతిరేకమైన సహవాసము వారి మనసులో వారి అభిప్రాయాలు రూపించుకున్న వాటికి, అంటే మనం ఒక వ్యక్తితో ఒక సంబంధం కలిగి నిబంధన అంటే ఒక మరి బంధం కలిగి ఉన్నప్పుడు వారికి వ్యతిరేకమైన వాటిని మరి పోషిస్తే ఖచ్చితంగా అది అక్రమము అంటారు, అక్రమ సంబంధము అంటారు. వివాహరీత్యా కూడా పెళ్ళయ్యాక పరపురుషుడిది అక్రమ సంబంధం. ఒక నిబంధన కింద దేవుని జనంగా ఉంటున్న వీళ్ళు కూడా తమ మనసులో ఉంటున్న అభిప్రాయాలను రూపించుకున్న వాటితో వారు ఉన్నప్పుడు దేవుడి కోపము, దేవుడి యొక్క శాపం వారి మీదకి వచ్చింది. వారు సర్పములతో కాటువేయబడ్డారు, చంపబడ్డారు. ఈరోజు నిబంధన కలిగిన వారంగా ఆయన ఇష్ట ఇష్టాల్లో ఉండాలి అంటే మనము దేవుని జనంగా దేవుని యొక్క మహిమగా ఉండాలి. అయితే చేయాల్సిన వాటిల్లో మరి పాపాలు రకరకాల ఉండొచ్చు. కానీ ఈరోజు మనల్ని ఎందుకు జాగ్రత్త అంటున్నాడని ఈ విషయాన్ని చూసినప్పుడు, ఈ ఆజ్ఞను మనం పాటించేటప్పుడు దేవుడు పరిశుద్ధాత్ముడు 6వ అధ్యాయము మొదటి కొరింథీ 6:18 అంటాడు, జారత్వమునకు దూరంగా పారిపోవుడి, ఎందుకంటే అది మనల్ని మరలు కొల్పుతుంది కాబట్టి పారిపోవండి. ప్రతి పాపం దేహానికి బయట చేస్తాము, కానీ దేహం లోపల చేసేది జారత్వం. రెండు శరీరాలు ఏకమై చేసే వ్యభిచారము దేహాలలో ఏకమై చేస్తాం కాబట్టి మరి మిగతా పాపాలన్నీ బాహ్యంగా, దొంగతనము, ఎవరైనా తిట్టినా ఇంకేది చేసినా బయట. దేహంలో ఏకమై చేసినప్పుడు మనం ఏం కోల్పోతాం? ఖచ్చితంగా దేవుడు ఏమంటున్నాడు, మీ దేహము దేవునికి దేవుని వలన మీకు అనుగ్రహింపబడింది, మీరు ఆయన పరిశుద్ధాత్మకు ఆలయము, మీరు ఆయన సొత్తు.
నిజమే, మనము మనకుంటున్న పవిత్రతను మనం గుర్తించినప్పుడు మన దేహంలో, మన శరీరంలో అందరికీ మరి అవకాశం కల్పించడంలో పాపానికి చోటిస్తే మిగతావన్నీ బయట చేస్తాం, కానీ వ్యభిచారం రెండు శరీరాలు ఏకమై చేస్తాయి. ఆదాము అవ్వతో అంటాడు, మీరిద్దరు ఏక శరీరమై ఒక శరీరంగా ఉంటారని వారి దాంపత్యాన్ని దేవుడు దీవించాడు. ఈరోజు రెండు శరీరాలు ఒకటై ఉంటే ఏక శరీరంగా పిలువబడుతుంది కనుక నీ సహవాసం వ్యభిచారి, మరి వ్యభిచారంతో ఉన్నప్పుడు ఆమె దేహం నీ దేహం ఒకటై ఉన్నప్పుడు దేవునికి నువ్వు ఆలయము, నీ శరీరమైన సొత్తు అన్న దగ్గర అపవిత్రమైన స్త్రీతో అపవిత్రమైన పురుషుడితో సాంగత్యం కలిగినప్పుడు మీరు పవిత్రతకు రాబడరు. ఖచ్చితంగా మీరు దేవుని యొక్క ఆలయంగా ఉండాల్సిన మీ దేహము, మీ యొక్క హృదయము అపవిత్రపరచబడుతుంది. కాబట్టి మన సాంగత్యాలు, మన లైఫ్ పార్ట్నర్, మన నిబంధన జనంగా మనము లోపలికి ఆహ్వానిస్తున్న పాపము మన దేహానికి అపవిత్రంగా మనము దేవుని సన్నిధికి దూరమయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి, ఎవరెవరితో సాంగత్యాలు కలిగి ఉండడం ఇది దేవునికి శరీరానికి ఎన్నో రోగాలకు, ఎన్నో అపవిత్రతకు దారితీస్తుంది. నిజానికి మనల్ని దేవుడు తన సొత్తు అని పిలుచుకున్నాడు. ఈ నిబంధన పాటిస్తే ఒక కట్టుబాటుగా ఆయన బిడ్డలుగా, ఆ సొత్తైన ప్రజగా ఆయన రక్త ప్రోక్షణకి మనం సాక్షులుగా ఉండి ఈ ఆజ్ఞలు నెరవేర్చే వారంగా ఉందాం. Praise the Lord.